Chandrababu Naidu గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాము.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మంత్రివర్యులు శ్రీ జనార్దన్ రెడ్డి గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
రవి గారు
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది. ప్రతి
రవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. డాక్టర్ రవి వేమూరి గారిని వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమ ఉత్సాహం మీ అందరికీ ఆత్మీయులు బాబు గారిని చూస్తే ఎవరికి ఉత్సాహం ఆగట్లేదు. కానీ సభని ఆరంభించడానికి దీపారాజన్తో సభని ఆరంభించవలసిందిగా ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిని ఆహ్వానిస్తున్నాము దీపారాజన కొరకు.
దిత్ దిన దిరి నక్క దిరి నక్క జం జం.
తదుపరిగా తదుపరిగా అందరూ ఒక్కసారి తమ స్థానాల నుంచి నుంచుంటే మనకి కర్మభూమి మాతృభూమి రెండు ఉంటాయి. కర్మభూమి మాతృభూమి రెండిటి నేషనల్ యాంథమ్ ఒక్కసారి విందాము. తదుపరి I request I T team to please play the U A E national anthem. Okay.
ఒక్క ఒక్క రెండు ఒక రెండు నిమిషాలండి. అందరికీ విజ్ఞప్తి, ఒక్క రెండు నిమిషాలు మా తెలుగు తల్లికి పాట ఒక్కసారి మీ అందరికీ శ్రవణం తర్వాత మనం ఆ, ఆసీనం అవుదాము. ఆ, దయచేసి వేదిక మీద ఉన్న ఆ, పెద్దలను ఒక్కసారి నుంచోమని కోరుకుంటున్నామండి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ధన్యవాదాలండి అందరికీ ధన్యవాదాలు. దయచేసి ఆసీనులు అవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.